అనేది మొక్క మీద ఉంటుంది. ఆ పురుగు దానికి టచ్ అయినా కానీ ఈ ఫంగస్ అన్నది దాని శరీరంలోకి వెళ్ళి దాంట్లో గ్రో అవుతుంది, దాంట్లో పెరుగుతుంది ఆ పురుగు శరీరంలో. ఆ, మొన్న మేము స్ప్రే చేసినాం. ఈ రోజు వెళ్ళి నేను చూస్తే ఒక మిర్చి చెట్టు మీద ఇంత పురుగు, ఫంగస్లు అవి ఉంటుంది. సో ఆ పురుగు ఈ బవేరియా సో ఇది ఏం చేస్తుంది, దాంట్లోకి వెళ్ళి ఆ పైన దాని శరీరం గ్రో అయినప్పుడు దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అది తీసుకొని దాన్ని చంపేస్తుంది. అప్పుడు ఆ పురుగు చచ్చిపోతుంది. ఇది బవేరియా బాసియానా. ఇది వర్టిసీలియం. వర్టిసీలియం అన్నది కూడా ఒక ఫంగస్. ఇదేంటి అంటే రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, దోమ, తర్వాత పేను, వాటిని ఇది వర్టిసీలియం చంపేస్తుంది. తర్వాత మెటారైజియం. మెటారైజియం అన్నది కూడా ఒక ఫంగస్. ఇది ఏమైతే ఉండే వాటిని ఆ పురుగుల్ని ఈ అలా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే దీన్ని నీళ్ళల్లో మీరు డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు. ఇచ్చి డ్రిప్ ద్వారా మట్టిలోకి ఇచ్చినప్పుడు ఆ వేరు పురుగు చచ్చిపోతుంది. తర్వాత కొందరు కొబ్బరి చెట్లు అవి ఇవి ఉంటాయి, దానికి రైనోసర్ బీటిల్స్, రెడ్ పామ్ వీవిలు అని చాలా మొక్కల్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అవి కూడా దాని గుడ్లు అవన్నిటిని మట్టిలోనే పెడతాయి ఆ మొక్క దగ్గర. వాటిని కూడా మనం స్ప్రే చేయొచ్చు, కింద డ్రిప్పులో కూడా ఇవ్వచ్చు, ఇది చంపేస్తుంది దాన్ని. సో ఇట్లా ఇవేమో బయో పెస్టిసైడ్స్, పురుగులు చంపేటి. ఇవి బయో ఫర్టిలైజర్స్, ఎరువులు. ట్రైకోడెర్మా
దేనికి?
అవును పోతుంది, వచ్చే ఆకులకి రాకుండా ఉంటుంది. ఆల్రెడీ ముడత ఉన్న ఆకులు ముడతగానే ఉంటాయి కానీ మళ్ళీ విచ్చిపోవు, వచ్చే ఆకులు రాకుండా ఉంటాయి. జాగ్రత్తగా మంచి కల్చర్ తీసుకొని స్ప్రే చేయాలి. ఓకేనా? మళ్ళీ వచ్చేసి ఇది ట్రైకోడెర్మా విత్తన శుద్ధి గురించి మాట్లాడుకున్నాం కదా, అది ఇది సూడోమోనాస్, ట్రైకోడెర్మా. తర్వాత మీకు ఇప్పుడు మేము దీంతో పాటు ఈ బయో పెస్టిసైడ్స్తో పాటు ఈ ఆయిల్స్, మిక్స్డ్ ఆయిల్స్ ఆయిల్స్ కలిపి స్ప్రే చేస్తాం. ఈ ఆయిల్స్లో ఇంకా ఏం చేస్తామంటే వీటిలలో ఎమల్సిఫైర్ కూడా ఆల్రెడీ యాడ్ చేసేసుకొని ఒక ఏడు రకాల నూనెలు, ఎన్ని రకాలు, ఏడు రకాల ఆయిల్స్ని కలుపుకొని పెట్టుకుంటాము. స్ప్రే చేసేటప్పుడు చేస్తాము. ఎప్పుడు ఒక లీటర్ నీళ్ళకి చిన్న మొక్కలు ఉంటే త్రీ ఎంఎల్, చిన్న మొక్కలు అనుకోండి ఒక నెల అట్లా అయింది అంటే మూడు ఎంఎల్, ఒక లీటర్కి మూడు ఎంఎల్. కొంచెం అంతకన్నా పెద్దగా బాగా పెద్ద చెట్లకైతే ఫైవ్ ఎంఎల్ వేయచ్చు. ఆ కూరగాయ చెట్లకి వాటన్నిటికీ ఒక లీటర్కి త్రీ ఎంఎల్ అంటే రెండు వందల లీటర్లకి ఆరు వందల ఎంఎల్ ఇది. తర్వాత ఇది ఒక లీటర్ కలుపుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఈ లద్దె పురుగు అవన్నీ ఉన్నాయనుకోండి, ఇది ఒక లీటర్ రెండు వందల ఎంఎల్, ఇది ఆరు వందల ఎంఎల్ వేసుకొని కలిపి స్ప్రే చేస్తాం అన్నట్టు. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగా పనిచేస్తుంది. దోమ అది ఇది కూడా రాకుండా ఉంటుంది, ఆయిల్స్ కదా స్మెల్. మళ్ళీ ఈ ఆయిల్స్లో కూడా పోషకాలు పోషకాలు ఉంటాయి అన్నిట్లో. ఇందులో ఏమేమి ఆయిల్స్ కలుపుతామంటే వేప నూనె, కానుగ నూనె, సీతాఫలం నూనె, ఆముదాల నూనె, ఆవాల నూనె, తర్వాత నువ్వుల నూనె, విప్ప నూనె, ఈ ఏడు రకాలు ఇందులో ఆయిల్స్లో కలిపి పెట్టుకొని ఉంటాము. కావలసినప్పుడు స్ప్రే చేస్తాం. సో ఒకసారి ఇట్లా ఈ రెండు, ఒకసారేమో ఇది ఎన్ఎస్కేఈ అంటే నీమ్ సీడ్, వేప గింజల నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్, ఇదిను ఈ బయోపెస్టిసైడ్ ఒకసారి చేసుకుంటాం. ప్రతిసారి ఆయిల్స్ చేసినా ఆకులు కొంచెం మొద్దుబారినట్లు అవుతాయి, అందుకని ఒకసారి అది. ఇదేమో ఎస్ఎస్కే అంటే సీతాఫలం, సీతాఫలం సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, వైరస్ అవి రాకుండా ఉండాలంటే ఇట్లా బయోపెస్టిసైడ్స్తో పాటు మార్చి మార్చి చేసుకుంటాం. తర్వాత ఇంకా ఇప్పుడు మేము ఏంటి ఇమీడియట్గా పురుగు చచ్చిపోవాలి అంటే కొన్ని ఆయిల్స్ కాంబినేషన్తో కొన్ని సాల్ట్స్ కలిపి స్ప్రే చేస్తాను, వెంటనే పురుగు చచ్చిపోతుంది. అవి కూడా మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. సో ఇట్లా ప్రతి ఒక్కటి అంటే మన వాతావరణానికి మనకు మనం స్ప్రే చేసుకునేటట్టు ఏదైనా రోగం రాకముందే చేసుకోవాలి. డిసీజ్ ఈ ట్రైకోడెర్మా సూడోమోనాస్ వచ్చిన తర్వాత కూడా కొత్త వాటికి రాకుండా ఉంటాయి, దాన్ని చంపేస్తాయి అన్నట్టు. ఇవి స్ప్రేలండి. మనము ఏం స్ప్రే చేసుకోవాలి ఏంటి అని ఫస్ట్ మట్టి ద్రావణం చెప్పినాను, తర్వాత ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా చెప్పినాను, తర్వాత బయో పెస్టిసైడ్స్ చెప్పాను, తర్వాత ఇంకా ఏంటి మనకు బలానికి కూడా మనము ఇవి ఏమంటారు బయో ఎంజైమ్స్ కింద ఇచ్చుకోవచ్చు, స్ప్రే చేయొచ్చు. తర్వాత వచ్చేసి bio pesticides, oils, seed kernel extract, ఇవి ఇంతకన్నా ఏం ఎక్కువ స్ప్రే చేసుకోము. తర్వాత ఇంకా మనకు ఇంకోటి మర్చిపోయినా నేను, ఏంటిదంటే మనం స్ప్రే చేసుకోవడానికి మీరు ఇప్పుడు అందరికీ ఎట్లా చేసుకోవాలి ఏంటి ఏ టైంలో చేసుకోవాలి అని డౌట్ వస్తుంది. వర్షము మబ్బుగా ఉన్నప్పుడు బయోపెస్టిసైడ్స్ అట్లీస్ట్ మనకు ఒక హాఫ్ డే అన్నా వర్షం రాకుండా ఉండాలి. తర్వాత వచ్చి ఏం స్ప్రే పెద్ద పురుగు ఉందనుకోండి, ఎక్కువ ఉధృతుందంటే రాళ్ళు ఉంటాయి కదా, అది స్ప్రే, ఎందుకన్నా ఆయిల్ కేక్స్ ప్రాబ్లం వస్తుంది కదా, రాకుండా చూసుకోవాలి. రాకుండా చూసుకోవాలంటే అది నా కొనలు కట్ చేసి నాటుకోవాలి. పైన భాగంలో గుడ్లు పెడతాయి కాబట్టి ఒకవేళ గుడ్లు ఉన్నా ట్రైకోడెర్మా ఉంటాం.
ఒకవేళ గుడ్లు పెట్టున్నా కానీ పోయే చనిపోయేటట్టు. తర్వాత ఇంకా ఏంటి అంటే చేదుదనం, ఫర్ ఎగ్జాంపుల్ అవి గుడ్లు పెట్టే మొక్క లోపలికి పురుగు పోయింది అనుకోండి, మొక్క లోపలికి వెంటనే మనకు తెలిసి పిండి లేని వాళ్ళు మామూలు వేరే ఆముదం పిండి దొరికినా కానీ దానికి వేప నూనె వేప నూనె పట్టించేసి దాంతోపాటు బయో పెస్టిసైడ్ మెటారైజియము అది ఉంది కదా, బవేరియా బాసియానా మెటారైజియం, ఆ రెండు కలిపి దాంతోపాటు వర్టిసీలియం కూడా కలుపుకోవచ్చు. దానికి ఆ ఆయిల్ కేక్ పట్టించేసి ఒకసారి చల్లేసేయండి. చల్ మీ వరి పొలంలో చల్లేస్తే అప్పుడు ఏమవుతుంది, వేర్ల ద్వారా ఈ వేప నూనెలో ఉండే చేదుదనాన్ని, లేక వేప పిండి ఉంటే వేప పిండి, వేప పిండి లేకపోతే ఏ పిండి ఉంటే అది ఆముదం పిండి కానీ ఏదైనా ఆయిల్ కేక్, దాంట్లో ఈ బయో పెస్టిసైడ్ అంటే దాన్ని చంపేటువంటివి అవి దాంట్లో మిక్స్ చేసేసి చల్లినారనుకోండి, అప్పుడు వేర్ల ద్వారా ఆ చేదుదనాన్ని తీసుకుంటుంది. ఈ బయో పెస్టిసైడ్ పురుగుని చంపేటువంటివి ఉన్నాయి కదా, అవి కూడా దాని లోపలికి వెళ్ళి దాన్ని చంపేస్తాయి. మళ్ళీ నెగ్లెక్ట్ చేయకూడదు. మళ్ళీ మీకు మొలకల ద్రావణం, మొలకల ద్రావణం ఏమో పచ్చదనానికి, గ్రోత్కి, పిలకలు ఎక్కువ కావాలనుకోండి వరిలో మొలకల ద్రావణం అన్నది కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి, కింద కూడా ఇచ్చేయాలి, పారించాలి కూడా. మొలకల ద్రావణం ఎట్లా తయారు చేసుకోవాలి అదొకటి మర్చిపోయాను. మొలకల ద్రావణం తయారు చేసే విధానం ఏంటి అంటే ఒక ఎకరాకు రెండు కేజీలు కావాలి ఏదైనా కానీ. గోధుమలు అయినా చేయొచ్చు, ఏది తక్కువ రేటు ఉంటే అట్లా దాంతో అయినా చేసుకోవచ్చు. బట్ గోధుమలు సోయాబీన్స్ బాగా పనిచేస్తాయండి. ఆ గోధుమలు తీసుకొని ఒక పన్నెండు గంటలు నానబెట్టి నీళ్లు తీసేసిన తర్వాత ఒక రోజు ఉంచితే మొలకొస్తుంది. మొలకొచ్చిన తర్వాత దాంట్లో గ్రైండ్ చేయాలి. ఎట్లయినా చేసుకోవచ్చు, అది మీరు రుబ్బుతారా మిక్సీ కొడతారా ఎట్లయినా చేసుకొని, చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఐదు లీటర్ నీళ్ళు పోసి వడగట్టుకోండి. వడగట్టుకున్నాక ఐదు లీటర్లు రెండు వందల లీటర్ నీళ్ళలో వేసి స్ప్రే చేయండి. భలే పచ్చదనం వస్తుంది. అన్ని పంటలకు చేయొచ్చు, అన్ని పండ్లకు, చెట్లకి, అన్ని రకాల కూరగాయలకు, ఆకుకూరల మొక్కలకి, అన్నిటికీ మొలకల ద్రావణం. ఒక ఎకరానికి రెండు కేజీలు సార్, రెండు కేజీలు తీసుకుంటాం. ఆ రెండు కేజీలు మీరు ఐదు లీటర్ల నీళ్ళు వేసి వడగట్టేసి ఆ ఐదు లీటర్లని రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి స్ప్రే చేయాలి. ఎందుకు మొలకల, ఒక నిమిషం అండి, మొలకల ద్రావణం ఇచ్చినప్పుడు పచ్చదనం ఎందుకు వస్తుంది చెప్పండి? మొలకల ద్రావణం ఇచ్చినప్పుడు ఎందుకంత మొలకలైనా ఎక్కువ ఉంటుంది, మొల మొలిచేటప్పుడు విడిపోతుంది, నైట్రోజన్ అనేది ఎక్కువ ఉంటుంది దాంట్లో. కాబట్టి మనము అప్పుడు ఆమెను.
నైట్రోజన్ కంటెంట్ యూరియాలో ఉండేది కూడా నైట్రోజనే కదా. సో ఈ మొలకల ద్రావణం ఆ ఈ రెండు కేజీలు మొలకల ద్రావణంతో సమానం. అప్పుడు మళ్ళీ ఇంకా ఏముంటుంది? గ్రోత్ ఇంకా ఎందుకు పెరుగుతుంది? ఓన్లీ ప్రతి విత్తనము అది మొలక రావాలంటే గ్రోత్ని ప్రమోట్ చేసేటువంటి hormones, growth promoting hormones and growth promoting enzymes ఉంటాయి. కాబట్టి మనం దానికి లభ్యమయ్యి మొలకల ద్రవంలో ఉన్న గ్రోత్ గ్రోత్ పెంచేటువంటి ద్వారా మొక్క అన్నది, ఈ మొలక అన్నది ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో మొక్క కూడా అప్పుడు అంత ఫాస్ట్గా పెరుగుతుంది మన పంట. అందుకే మొలక అదేవిధంగా పచ్చదనము వస్తుంది. ఇంకా మీకు పూత కాత మారాలి అంటే జింకు మెగ్నీషియం అన్నది బాగా ఇచ్చినప్పుడు కానీ పువ్వు అన్నది కాతగా బాగా ఎక్కువ ఫ్లవర్ డ్రాప్ కాకుండా కాతగా మారుతుంది. అంటే పిందె పిందె శాతం పెరుగుతుంది అన్నట్టు. ఇది మొలకల ద్రావణం గురించి. ఓకేనండి.